పల్నాడు జిల్లా చిలకలూరిపేట వైసీపీలో వర్గపోరు భగ్గుమంది. మంత్రి విడదల రజనీపై వైసీపీ నేత మల్లెల రాజేష్ నాయుడు చేసిన కామెంట్స్ కాకరేపాయి.
పల్నాడు జిల్లా చిలకలూరిపేట వైసీపీ కార్యాలయంలో పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు వర్గపోరుకు దారితీశాయి. ఈ కార్యక్రమంలో వైసీపీ నేత మల్లెల రాజేష్ నాయుడు, చిలకలూరిపేట నియోజకవర్గ పరిశీలకులు చిట్టా విజయభాస్కర్ రెడ్డి పాల్గొని పార్టీ జెండా ఆవిష్కరించారు. అయితే ఈ సందర్భంగా మంత్రి విడదల రజనిపై వైసీపీ నేత మల్లెల రాజేష్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సంచలన వ్యాఖ్యలతో చిలకలూరిపేట వైసీపీలో హీట్ పుట్టించారు రాజేష్ నాయుడు. మంత్రి విడదల రజిని తనకు 6 కోట్లు ఇవ్వాలని, ఓ కౌన్సిలర్కు 2.5 కోట్లు ఇవ్వాలని ఆరోపించారు రాజేష్ నాయుడు. డబ్బు కోసం రాజకీయాలు చేసే ఆలోచన కానీ, ఎవరి వద్దనైనా డబ్బులు తీసుకుని రాజకీయం చేసే పద్ధతి కానీ తనది కాదన్నారు. ఇక స్వతంత్ర అభ్యర్థిగానైనా బరిలో దిగడం ఖాయమని చెప్పడం హాట్ టాపిక్ గా మారింది. తన వద్ద ఎలాంటి దాపరికాలు, వెనక నుంచి వెన్నపోట్లు ఉండవన్నారు రాజేష్ నాయుడు. చిలకలూరిపేటకు ఎంతో మంది వస్తుంటారు, పోతుంటారు. తాను లోకల్, ఇక్కడే ఉంటానన్నారు. అంతేకాదు, మర్రి రాజశేఖర్లా మర్రి చెట్టు మాదిరిగా చిలకలూరిపేటలోనే పాతుకుపోతానంటూ కామెంట్స్ చేశారు. త్వరలోనే ప్రతి గ్రామంలో, పట్టణంలో పాదయాత్ర చేస్తానని, ప్రతి ఇంటికి వెళ్లి ప్రజల ఆశీస్సులు తీసుకుంటానన్నారు. మొత్తంగా మంత్రి విడదల రజిని వైసీపీ అధిష్టానం టార్గెట్ గా రాజేష్ నాయుడు చేసిన కామెంట్స్ చిలకలూరిపేట రాజకీయాల్లో కాకరేపుతున్నాయి.